విశాఖ అగ్రపీఠం బొబ్బిలి విచారణ తారకరామ కాలనీ పునీత అంతోని వారి నూతన దేవాలయ ప్రతిష్టోత్సవం సెప్టెంబర్ మాసం ముప్పైవ తేదీ మంగళవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు విశాఖ అగ్రపీఠాధిపతులు మహాగణత భయించిన డాక్టర్ గుడుమల బాలాగారి చేయి దేవాలయ ఆశీర్వాదం మరియు ప్రతిష్ట దివ్య బలియాగం ప్రేమతో ఆహ్వానించువారు విచారణ గురువులు గురుశ్రీ మోహన్ ప్రసాద్ సహాయక గురువులు గురుశ్రీ రాజ్ విశ్వాసులు గ్రామ పెద్దలు మరియు హారక రామ కాలనీ పునితంతోని వారి నూతన దేవాలయ ప్రతిష్టోత్సవం సెప్టెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం ప్రత్యక్ష ప్రసారం మీ దివ్యవాణి టీవీలో